ఓకే, నమస్కారం సార్. ఈరోజు మనము గోగులంపాడు గ్రామంలో ఉండటం జరిగింది, ఏలూరు జిల్లా గోగులంపాడు గ్రామము.
అవునండి.
మనం ఈరోజు కా మన కాకర తోటలో ఉండటం జరుగుతుంది. ఏం వెరైటీ సార్ ఇది?
కావేరి రోషన్ అండి.
కావేరి రోషన్.
ఆ!
ఓకే, ఎలా అనిపిస్తుంది సార్ మీకు ఈ వెరైటీ?
వెరైటీ బాగానే ఉందండి.
బాగుందా?
హ్మ్.
ఏం నచ్చింది సార్ మీకు ఇందులో?
ఏం నచ్చిందంటే అండి, కాయ షైనింగ్ కానీ, కాయ సైజు కానీ, తోట ఉండే క్వాలిటీ కానీ పర్లా.
గర్రి బాగుందండి.
గరి కూడా పర్లేదు, బాగుందండి. హ్మ్.
గర్రి చాలా బాగుంది కదా.
ఆ!
క్వాలిటీ అంటే స్టోరేజ్ కెపాసిటీ ఎక్కువ రోజులు. ఇదిగోండి తయారైన కాయ కొంచెం ఇది ఇంకా తయారవ్వాలి కానీ అది చూడండి ఎలా ఉంది.
హ్మ్. అవునండి. హ్మ్. అంటే నిన్నగా మొన్నే కోసింది.
నిన్నగా మొన్నే.
ఆ! అంటే మనకి ఇంకా రా ఇంకా ఇంకా మూడు నాలుగు రోజులు ఆగే కోస్తామండి తోట కటింగ్.
ఓకే, నాలుగు రోజులు ఆగి వస్తారు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు మనము ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇది పెట్టి?
ఇది పెట్టి అరవై రోజులు పూర్తి చేసుకున్నాను.
అరవై రోజులు పూర్తి చేసుకుంది.
హ్మ్.
ఓకే, అరవై రోజులు పూర్తి చేసుకుంది. మీకు ఇప్పుడు ఈ రెండు కటింగ్లు అయినాయి.
హ్మ్. అవునండి.
ఫస్ట్ కటింగ్ ఎన్ని అయింది సార్?
ఫస్ట్ కటింగు ఇరవై బ్యాగులు అయింది.
ఇరవై బ్యాగులు అంటే బ్యాగ్ ఎంత వస్తుందండి ఇక్కడ?
బ్యాగ్ పదిహేను కేజీలండి.
బ్యాగ్ పదిహేను కేజీలు, ఇరవై బ్యాగులు అంటే మూడు వందల కేజీలు.
మూడు వందల కేజీలు.
రెండో కటింగ్ అండి
రెండో వేలు నలభై నలభై బ్యాగులు అండి.
నలభై బ్యాగులు అంటే ఆరు వందల కేజీలు.
ఆ!
ఎలా ఉంది సార్ మీకు వెరైటీ?
వెరైటీ బాగుంది.
బాగుంది. మార్కెట్లో తీసుకెళ్లారు కదా కాయలు, ఎలా రేటు బాగున్నాయి అన్నారా?
ఆ! తీసుకెళ్ళాము. బాగున్నాయి అన్నారు. హ్మ్.
రేటు బాగా వేస్తున్నారా?
రేట్ అంటే మనకి ఇప్పుడు డౌన్లో ఉందండి. తర్వాత పెరిగితే కాయ క్వాలిటీ తీసుకుంటాకి వాళ్ళు పర్లా బాగుంది అంటున్నారు.
వెంటనే తీసేసుకున్నారు.
హ్మ్.
ఓకే ఓకే.
సైజు కూడా సరిపడా సైజు, హెవీ కాకుండా మరి స్లో కాకుండా యావరేజ్.
ఈ హెవీ కాకుండా హెవీ కాకుండా చక్కగా మీడియంగా ఉంది.
హ్మ్. ఆ! మీడియంగా ఉంది.
వెరీ గుడ్ అండి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఈ తోట వేసిన తర్వాత మీకు వాతావరణం కానీ ఇప్పుడు ఈ మధ్య అంటే ఇక్కడ నూజివీడు సైడ్ కదా సార్ ఇది, ఎక్కడ గోపి ఇది?
అవునండి.
నూజివీడికి దగ్గరలో వస్తుంది కదా?
ఇది అవునండి.
నూజివీడు దగ్గరే సార్.
నూజివీడు ముసునూరు మండలం.
ముసునూరు మండలం. ముసునూరు మండలం.
ముసునూరు మండలం. ఈ ఈ తోటలు వేసిన తర్వాత చాలా రోజులు వర్షాలు పడినాయి.
అవునండి. మేము తోట వేసిన కాడ నుంచి ఒక వేసాక వా వారం పది రోజుల వరకే కొంచెం మొక్క వచ్చే వరకే కొంచెం పొడిగా ఉంది. మొక్క వచ్చిన కాడ నుంచి అంత వర్షమే, అంత వర్షమే.
వర్షమే. ఎన్ని రోజులు అలా?
అలా దగ్గర నెల రోజులు వర్షం, ఎక్కువ వర్షం తడిసింది.
ఈ వర్షం పడినప్పుడు ఏదన్నా మనము పంట చేయడానికి అంటే ముందు కానీ
అసలు ఒక ముందుగా కొడతాక ఏదో గంటలో కొట్టేవాళ్ళం కదండి. ఈ గడ్డి పరకలు తీసుకుంటా కానీ చిక్కుడు కానీ అత్తాకి కానీ అసలు ఏం వీలు పడేది కాదు.
లేదు. నెల రో నెల రోజులు సాగు సాగు చేయలే,
కాలు కాలు దిగాడేది అసలు సాగు చేయనీలా. అయితే కరెక్ట్ మేము తోట వేసిన పది రోజుల కానీ వర్షం పడుతూనే ఉంది. నెల వరకు పడింది.
నెల వరకు పడింది. అబ్బా, అయినా కానీ మళ్ళీ తిప్పుకుని ఈ విధంగా వచ్చింది మీకు.
అట్లా.
గ్రేట్ అండి, బాగుంది. అంటే వెరైటీ అంటే మంచి వెరైటీ కదండి అలాంటప్పుడు మరి.
అవునండి.
అంటే మరి ఇప్పుడు అంత వర్షంలో కూడా తిప్పుకుని బయటకు వచ్చింది ఏం బాబాయ్?
అవును. అయితే ఒకటండి, ఈ ఈ తోటలో నీళ్ళు ఈ ఈ తోటలో నీళ్ళు కనీసం లెవెల్ అండి ఇది.
కొంచెం కొంచెం అలా నడుస్తూ మాట్లాడుకుందాం సార్.
ఎక్కడ నీళ్ళు అక్కడ ఉండిపోవడమే తప్ప ఒడిదుడుకు నేలగా ఉండదు ఇది.
ఉండదు
ఎక్కడ నీళ్ళు అక్కడ ఎంత వర్షం పడితే అక్కడ
అంటే తోట కాదండి, ఇది పొలం నేల.
పొలం నేల.
ఆ, పొలం మెరక నేల కాదు.
ఈ ఎక్కడ పడితే అక్కడ ఎంత.
అదే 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 మెరక నేల అయితే మనకు కొంచెం నీళ్ళు ఆరిపోతాయి.
ఆ, ఆ, అదే
అవునండి,
ఇది ఈ బేరింగ్ ఎలా అనిపిస్తుంది సార్ మీకు? ఇప్పుడు ఇది చూస్తే మీకు గట్టిగా పట్టినట్టేనా కాయ?
బాగుందండి. అవునండి.
దగ్గర దగ్గర సార్ చెప్పండి చెప్పండి.
స్టార్టింగే కదండి, ఇంకా ఇంకా దిగే టైం ఇంకా కింద ఉంది.
ఇంకా ఉందండి.
ఇంకా దిగే టైం ఉంది.
ఇంకా మనం చేస్తే ఇంకా బాగుంటుంది.
స్టార్టింగ్ కదా.
సో వెరైటీ అయితే మీకు బాగా నచ్చింది.
ఆ.
వెరైటీ అయితే బాగా నచ్చింది. సో చెప్పండి సార్, ఎలా కావేరి రోషన్ మీకు అన్ని విధాల మంచి విత్తనమేనా?
మంచి విత్తనం.
అవునండి, మంచి విత్తనం.
మంచి విత్తనమేనా? ఓకే, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు రామకృష్ణ అండి, గంగుల.
నువ్వు పట్టుకో బాబా, ఇది హైలైట్. ఏం పేరు సార్? సార్ మీ పేరు, మీ పేరు, ఊరు పేరు?
మా ముసునూరు మండలం అండి, గోగులంపాడు. నా పేరు గంగుల రామకృష్ణ అండి.
గంగుల రామకృష్ణ. ఓకే, ఎంత వేశారు సార్ పొలం?
నేను అరాకరం వేసాను.
ఆరు ఎకరం వేశారు. నెల రోజులు దాదాపు పొలంలో నీళ్లు ఉన్నాయి. అయినా కానీ మళ్ళీ తిప్పుకుని మళ్ళీ వాళ్ళు ఈ విధంగా తీగ బాకి మొత్తం అంతా కూడా మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ అరవై రోజులు అవుతుంది. రెండు కటింగ్లు అయిపోయినాయి.
అయిపోయింది.
మూడో కటింగ్ ఇంకో రెండు రోజుల్లో జరుగుద్ది.
అవునండి.
రెండు కటింగ్లు, ఫస్ట్ కటింగ్ వచ్చి మూడు వందల కేజీలు వచ్చింది, రెండో కటింగ్ వచ్చేసి ఆరు వందల కేజీలు వచ్చింది అర ఎకరం మీద.
ఆరు వందలు. అవునండి,
సో మార్కెట్లోకి వెళ్తే ఇక ఈ గర్రి కానీ కాయ స్టోరేజ్ కెపాసిటీ చూసి వెంటనే తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారండి.
ఓకే, అంతా బాగుంది.
బాగుందండి, నెంబర్ వన్ వస్తుంది.
కావేరి రోషన్ నెంబర్ వన్ ఇత్తనం, ఒప్పుకుంటారా మీరు?
అవునండి.
ఓకే.
ఏం బాబాయ్ ఆలోచిస్తున్నాడు?
అది
లేదండి, మనకి మరీ హెవీ కాకుండా సో మీడియం సైజ్ కరెక్ట్గా మనకి క్వాలిటీ కొట్టులోకి వెళ్తే సరిపడా సైజ్ అంటున్నారు.
ఓకే okay okay thank you అండి.
okay, excellent.
యాక్చువల్లీ ఈరోజు మనం ఇక్కడ గోగులంపాడు అనే గ్రామంలో ఫీల్డ్లో పెట్టడం జరిగింది, రైతులందరికీ చూపించడం జరిగింది వెరైటీని. సో ఇక్కడ రైతుల రైతు కమలాకర్ గారు మనకు చెప్పడం ఏంటంటే వెరైటీ చాలా మంచి వెరైటీ కావేరీ నుంచి వచ్చింది. ఈ సంవత్సరం కొత్తగా వేశారంటే ఇక్కడ ఆల్రెడీ నూజివీడు మా సరౌండింగ్స్, ఏలూరు సరౌండింగ్స్ మనకి విత్తనం చాలా మంది రైతులు వేశారు. కానీ ఈ ఊర్లో కొత్తగా వేశారంట. అందు గురించి ఈ ఊరు గ్రామ రైతులందరికీ కూడా మనము, వెనకాల రైతులు ఉన్నారా మైక్ లేరు, గ్రామ రైతులందరికీ కూడా మనం చూపించడం జరిగింది ఈరోజు. ఇలాంటి మంచి వెరైటీని రైతులందరూ వేసుకుని మంచి దిగుబడులు సాధించాలని చెప్పేసి కావేరీ సీడ్ కంపెనీ తరఫున అందరికీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. Thank you, thank you very much.